19వ సర్గము. రావణుడు సీతను చూచుట. రూపయౌవన సంపన్నుడు, శ్రేష్టములైన ఆభరణములను ధరించినవాడు, రాక్షసులకు ప్రభువు అయిన రావణుడు వచ్చిన మరుక్షణముననే సౌశీల్యవతియు సౌందర్యరాశియు జనకరాజసుతయునైన సీతాదేవి అతని చూచి పెనుగాలికి అరటి చెట్టువలె కంపించెను. విశాలములైన నేత్రములుగల సీతాసాధ్వి తొడలతో ఉదరమును బాహువులతో వక్షస్థలమును కప్పుకుని ముడుచుకుని ఏడ్చుచు కూర్చొనెను. రాక్షస స్త్రీలచే రక్షింపబడుచు సముద్రము నడుమ కొట్టుమిట్టాడు నావవలె దీనస్థితిలోనున్న సీతాదేవిని రావణుడు చూచెను. ఛేదింపబడిన కొమ్మ చెట్టు నుండి వేరై భూమిపై బడియున్నట్లు కఠోరమైన వ్రతదీక్షలోనున్న సీతాదేవి కటికినేలపై కూర్చొనియుండెను. శరీరము ధూళిదూసరితమయున్నను ఆమె తన సహజకాంతితో ప్రకాశించుచునేయుండెను. అలంకారములను ధరించుటకు అర్హురాలైన ఆ సౌభాగ్యవతి పతి ఎడబాటు కారణముగా భూషణములను ధరింపకయున్నను ఆమె తేజస్సు తరగలేదు. బురదతో లిప్తమయున్న తామరతూడు వలె తేజోహీనగా కన్పట్టుచున్నను. ఆమె సహజ తేజస్సు బహిర్గతమగుచునే యుండెను. సీతాదేవి సంకల్పములనెడి గుర్రములను బుంచి తన మనోరథములనే రథములుగా చేసుకుని జగద్విఖ్యాతుడు రాజశ్రేష్ఠుడు అయిన శ్రీరామచంద్రునికడకు వెళ్ళుచున్నదా ఎననట్లు కన్పట్టుచుండెను. అందచందములతో మనోజ్ఞయైన సీతాదేవి రాముని యందే చిత్తమును నిలిపి అతనినే ధ్యానించుచూ శోకాకులయ్యెను. ఈ దుఃఖమునకు అంతమేలేదా అని ఒంటరిగా పరితపించుచు శుష్కించియుండెను. ఆమె మణిమంత్రాదుల ప్రభావమునకు లోనైన ఆడు సర్పమువలె రావణునిచే బంధింపబడియుండెను. మరియు ధూమకేతువు అనెడి గ్రహబాధకు లోనైన రోహిణివలే ఆమె పరితపించుచుండెను. సీతాదేవి ధార్మిక సంప్రదాయములకు కుదురైన ఉత్తమ శీలములుగల జనకరాజవంశమునందు పుట్టినది. వివాహ సంస్కారఫలముగా వైవాహికో విధిః స్త్రీణాం ఔపనాయనికః స్మృతః అనుస్మృతి వాక్య ప్రమాణమును అనుసరించి స్త్రీలకు వివాహము పునర్జన్మ. కుమారాణాం ఉపనయనమివ కుమారీణాం వివాహో ద్వితీయం జన్మ. బాలురకు ఉపనయనము పునర్జన్మ, కన్యలకు వివాహము పునర్జన్మ. ఆమె పవిత్రమైన ఇక్ష్వాకు వంశమున మెట్టినది. మలిన వస్త్రధారణాది దుస్థితులలోనున్న ఈ జానకి ఇప్పుడు దుష్కులమున మెట్టినదాయననట్లు ఒప్పుచుండెను. నిరాధారముగా వచ్చిపడిన అపవాదు వలన దెబ్బతినిన కీర్తివలెను, పఠనపాఠనములు లేకపోవుటచే మిక్కిలి శిథిలమైన వేదాది విద్యలవలెను ఆమె గోచరించుచుండెను. సన్నగిల్లిన మహాకీర్తివలెను, అవమానములకు గురియైనప్పుడు తరిగిపోయిన శ్రద్ధవలెను, తగినంతగా పూజాద్రవ్యములు లేని పూజవలెను, నిష్ఫలమైన ఆశవలెను ఆమె అతిదీనావస్థకు గురియైయుండెను. ఆమె స్థితి తరిగిపోయిన ఆదాయమువలెను, ఆచరణకు నోచుకునని ఆజ్ఞవలెను, ఉత్పాతకాలమున మండుచున్న దిక్కువలెను, పూజాద్రవ్యములు అపహరింపబడినప్పుడు భంగమైన పూజవలెను ఉండెను.
నలిగిన తామరతూడువలెను, శూరులెల్లరును నేలగూలగా మిగిలియున్న సేనవలెను, చిమ్మచీకట్లచే మసకబారిన కాంతివలెను, దాదాపుగా ఎండిపోయిన నదివలెను ఆమె దీనావస్థలోనుండెను. అపవిత్రులు అడుగిడిన యజ్ఞవేదికవలెను, చల్లారిన అగ్నిశిఖవలెను, రాహుగ్రస్త చంద్రగ్రహణమునాటి పున్నమి రాత్రి వలెను ఆమె నిస్తేజయేయుండెను. ఒక ఏనుగు తన తొండముచే తామరాకులను పద్మములను పెకలించివేయగా అచటి జలపక్షుల నేను భయపడి పారిపోగా శోభావిహీనమయున్న పద్మసరస్సువలె సీతాదేవి వ్యాకుల చిత్తయేయుండెను. అభ్యంగనాది సంస్కారములు లేక భర్తృశోకముచే పరితపించుచున్న సీతాదేవి దరులు పాడే నీరంతయు వృధాకాగా ఎండిపోయిన నదివలే కృష్ణపక్షమునందలి చీకటి రాత్రివలే కడదప్పియుండెను. సుకుమారియు సుందరాంగియు రత్నఖచిత హర్స్యములలో నివసింపదగినదియు అయిన సీతాదేవి అప్పుడే పెకలింపబడి ఎండవేడికి కమలిపోయిన తామరతూడువలే నుండెను. వేటాడువారు పట్టుకునిపోయి స్తంభమునకు బంధింపగా గజరాజునకు దూరమగుటవలన మిక్కిలి దిగులుతో నిట్టూర్పులు విడిచుచున్న ఆడు ఏనుగువలే ఆమె దుఃఖార్తయేయుండెను. పొడవైన ఒకే ఒక్క జడతో సహజముగా శోభిల్లుచున్న సీతాదేవి వర్షాకాలాంతమున నల్లని వృక్ష పంక్తితో ఒప్పెడి భూమివలె నుండెను. ఆమె ఉపవాసములతో, శోకముతో, ఆలోచనలతో, భయముతో, వాయుమాత్రాహారముతో తపోవ్రత నియమములను పాటించుచు మిక్కిలి క్షీణించి కృశించి దీనదశలో నుండెను. దుఃఖార్తయైన సీతాదేవి అంజలి ఘటించి శ్రీరాముని వలన రావణునకు పరాభవము కలుగవలెనని నిండు మనస్సుతో కోరుకొనుచు కులదేవతను ప్రార్థించుచున్నట్లుండెను. అందమైన రెప్పలతో కొనల ఎందెర్రగను మధ్యన తెల్లగను ఉండి విశాలమైన నేత్రములుగల సీతాదేవి తనను రక్షించు వారి కొరకై నలుదశల పరికించుచు దుఃఖించుచుండెను. ఆమె శ్రీరామునే తన సర్వస్వముగా భావించి పతివ్రతాధర్మములను నడుపుచుండెను. రావణుడు చావుమూడినవాడై సాధ్వి అయిన ఆ మైథిలిని ప్రలోభపెట్టసాగెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి సుందరకాండమునందు ఇది 19వ సర్గము.